అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం విజయ గారు రచించిన మంచు కురిసే వేళలో అనే ఒక చక్కటి కథను విందామండి. తెల్లవారుజామున మెలకు వచ్చేసింది నాకు. నా నడుముని అల్లుకొని మత్తుగా పడుకున్నారు శ్రీవారు. ఆయన బలమైన చేతుల్ని కొంచెం కష్టంగానే విడిపించుకొని నా బారు జడని ముడివేసుకొని చీర సరిదిద్దుకొని ఆ గదికి ఆనుకొని ఉన్న బాల్కనీలోకి వెళ్ళాను. రాత్రి వెన్నెలతో కలగలిపి మంచు పూలు కురిసినట్టుగా ఉంది వాతావరణం. అలా చూస్తూ ఉండిపోయాను. ఆ మంచు పూలు నీటి బిందువులుగా మారుతుంటే వాటితో ఆడుతున్నాను. ఎంత చెప్పినా వినకుండా పిల్లగాలికి రెపరెపలాడుతుంది నా పైట. చేతులు రుద్దుకుంటూ ముడుచుకుంటూ ఆ వేళని ఆస్వాదిస్తున్నా. అంతలోనే ఎప్పుడొచ్చారో మరి శ్రీవారి వెచ్చని శ్వాస మత్తుగా చలికాచుకున్నట్టుంది. చెంగుచాటు నడుముని గిలిగింతలు పెడుతున్న ఆయన చిలిపి అల్లరికి నా మది ఎప్పుడో ఆయనకి వశమైంది. తన హృదయానికి దగ్గరగా వెనక్కి వాలి ఆయనకు మరింత అనుగుణంగా మారాను. ఏంటి ఏదో ఆలోచిస్తున్నావు అంటూ నెమ్మదిగా అడిగారు శ్రీవారు. మౌనమే నా సమాధానమైంది. పోనీ నేను చెప్పనా అంటూ మన పెళ్లి గురించే కదా అన్నారాయన. అనుకుంటూ మా పెళ్ళిని గుర్తు చేసుకున్నాను. పెళ్ళి చెప్పడానికి రెండు అక్షరాలైనా ఆ పదంలోనే తెలియని వైబ్రేషన్స్ ఉన్నాయి. ఆ రోజు నన్ను పెళ్లి కూతుర్ని చేస్తున్నారు. కొత్త కాటన్ చీరేమో మొత్తం చుట్టుకున్నట్టు అనిపించింది. పీటల మీద కూర్చోబెట్టి పసుపు పూసి సున్నిపిండితో నలుగు పెట్టి కుంకుడుకాయతో తలంటారు. సాంబ్రాణి వేసి జుట్టు ఆరాక పట్టుచీర కట్టారు. నన్ను నేను చూసుకున్నాను. పెళ్లి బొట్టుతో బుగ్గన చుక్కతో నాకు నేనే కొత్తగా ఉన్నాను. కూర్చోబెట్టి అందరూ అక్షింతలు వేశారు. ఇంటి గడప దాటి కళ్యాణ మండపానికి వెళుతున్నప్పుడు ఏడుపు వచ్చింది. అదేదో సినిమాలో చెప్పినట్లు ఆడపిల్లని పెళ్లి చేసి అత్తవారింటికి పంపించాలన్న సాంప్రదాయం పెట్టిన వాళ్ళకి అమ్మాయి పుట్టు ఉండదు అనేది నిజమేనేమో మరి. పెళ్లి కూతురు గదిలో నన్ను వదిలి అందరూ శ్రద్ధగా ముస్తాబవుతుంటే నా కోపం వచ్చింది మరి. గౌరీ పూజ పూర్తయింది. అందరూ నా దగ్గరకొచ్చి పెళ్లి కొడుకు చాలా బాగున్నాడు, అంత హైట్ ఉన్నాడు అంటుంటే మనసు ఉప్పొంగిపోయింది. ఇంతకీ మీకు చెప్పలేదు కదా, నేను ఇంతవరకు పెళ్లి కొడుకుని చూడలేదు. ఎక్కువ సినిమాలు చూసే అలవాటున్న నాకు వరుడు సినిమా చూసి ఇన్స్పైర్ అయ్యి నేను కూడా ఆయన్ని పీటల మీద చూద్దాం అనుకున్నాను.
ఆయన. ఆ పదం పెదవులు ఒకసారి ఉచ్చరిస్తే మనసు కొన్ని వేలసార్లు పలవరించింది. ప్రధానం మొదలైంది. మా అత్తగారు వడ్డానం పెట్టారు. నా నడుమేమో పిడికెడంతా, అదేమో జారిపోతుంది. ఇట్లాగే అయితే ఎలాగమ్మాయి అంటూ బుగ్గలు పునికి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నారు. ఆవిడ స్పర్శ నేను చిన్నప్పుడే కోల్పోయిన మా అమ్మని గుర్తు చేసింది. మొదటిసారి ఆయన పాదాలను చూస్తున్నాను. కాలివేళ్ళు ఎంత పొడుగ్గా ఉన్నాయో. మా బాబాయ్, పిన్ని ఆయన కాళ్ళు కడుగుతున్నారు. ఆయన చేతుల్లో నా చేతులుంచి కన్యాదానం చేశారు. ముహూర్తం ఆసన్నమైంది. గట్టిమేళం అన్నారు పంతులు గారు. బాజా భజంత్రీలు మారుమ్రోగాయి. జీలకర్ర బెల్లం పెడుతూ ఆయన్ని మొదటిసారిగా చూశాను. రెండు నిమిషాలు అలాగే ఉండిపోయాను. అబ్బో, ఎంత అందంగా ఉన్నారో శ్రీవారు. చురుకైన కళ్ళు, ముక్కు కొంచెం తప్పిడి, ఇంకా కోరమీసం చాటున చిరు మందహాసం, లైట్ గడ్డం ఉంది. పెళ్లిలో గడ్డం నాకు నచ్చలేదు. ఆశీర్వాదాలతో కూడిన అక్షింతలు మాపై వర్షించాయి. ఫోటోగ్రాఫర్స్ తమ కెమెరాతో ప్రతీదీ బంధిస్తున్నారు. నన్ను తాకి తాక్కుండా వేదమంత్రాల సాక్షిగా మాంగళ్యధారణ జరిగింది. ప్రణామాలు చేసుకున్నాం. పిల్లా పెద్ద హడావిడి మధ్య తలంబ్రాలు పోసుకున్నాం. కొంగుముడి పడింది. సప్తపది పూర్తయింది. పూలదండలు మార్చుకున్నాము. శ్రీవారు నాకన్నా సున్నితమేమో చాలా నెమ్మదిగా నెమలిపించంతో తడిమినట్టుగా ఆయన పాదంతో నా పాదాన్ని తాకారు. నా చిటికెన వేలు పట్టుకొని ఒక తండ్రి ఒక బిడ్డకు అడుగులు నేర్పిస్తున్నట్లుగా నడిపించి అరుంధతిని చూపించారు. మనస్ఫూర్తిగా నమస్కరించుకుని ఆనంద బాష్పాల మధ్య అత్తవారింటికి పయనమయ్యాను. ఒక గంట ప్రయాణం తర్వాత ఇంటికి చేరుకున్నాం. పెళ్లి బట్టల్లో పసుపు, కుంకుమ, అక్షింతలతో కలిగి ఉన్న మాకు దిష్టి తీసి దారిచ్చారు. కొంగులో వడికట్టు బియ్యంతో నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ గుమ్మం దగ్గర ఆగాము. ఆయన మేనత్తలు, ఆడపడుచులు పేర్లు చెప్పండి అని ఆట పట్టించి హారతి పళ్ళెంలో కట్నం దండిగానే వసూలు చేసుకున్నారు. అప్పటికే అలసిపోయిన నేను నాతో పాటు వచ్చిన మా అత్తకిచ్చిన గదిలోకి వెళ్ళి నిద్రలోకి జారుకున్నాను. ఇలా పడుకున్నానో లేదో వెంటనే లేపి వ్రతానికి రెడీ చేసింది మా మేనత్త. పెళ్ళికి ముందు ఏమీ తిన్నివ్వలేదు, ఇప్పుడేమో వ్రతం. ఏందయ్యా స్వామి నువ్వు? ఒక్క నిమిషం అనుకుని మరుక్షణం తప్పు తప్పు అనుకుని చెంపలు వాయించుకున్నాను. వ్రతం పూర్తయ్యాక తొలిసారిగా శ్రీవారు తినిపించారు ఆ సత్యనారాయణ స్వామి ప్రసాదాన్ని. సాయంత్రం అయింది. నన్ను ఆయన్ని ఎదురెదురుగా కూర్చోబెట్టి మా చేత ఆటలు ఆడించారు. పౌడర్ రాయించారు, కుంకుమ పెట్టించారు, సెంటు పోయించారు, ఆటలాడించారు.
ఆ రోజు ఆడపడుచులతో, ఆ ఇంటి బంధువుల పరిచయాలతో అలా గడిచిపోయింది. తర్వాత రోజు పాతకాలం నాటి పందిరి మంచం సర్వాంగ సుందరంగా ముస్తాబయింది. మరుమల్లెలు మరువంతో జతకూడాయి. సుగంధ పరిమళం గదంతా వ్యాపించింది. గదిలోకి వచ్చేటప్పుడు మా అత్త చెప్పిన మాటలను మననం చేసుకుంటూ బిడియపడుతూ గదిలోకొచ్చాను. సినిమాల్లో చూసిన విషయాలు, ఫ్రెండ్స్ చెప్పే కబుర్లు విన్న నాకు ఎన్నెన్నో తలపుల ఆ అలజడిలో నా మది మురిసిపోయింది. ఒకరి గురించి ఒకరు తెలుసుకోవాలని, ఒకరి ఇష్టాన్ని ఒకరు గౌరవించుకోవాలని, పెదవి పెదవి ప్రయాణం మొదలు పెట్టాలని హద్దుల్లేని ముద్దుల తడిలో అంతకు మించి ఆలోచిస్తున్నా నా మనసు ఆత్రానికి అడ్డుకట్ట వేసి గది వంక ఓరగా చూశాను. ఎక్కడా కానరావట్లేదు వారి జాడ. గదంతా నిశ్శబ్దంగా ఉంది. శ్రీవారెక్కడున్నారు? పంపరాదు ప్రేమ సందేశం అనుకుంటూ ఎదురు చూస్తున్నాను. కాలం గడిచింది. గోడకున్న గడియారంలో ముళ్ళులు కదులుతూ ఉన్నాయి. రేయి నిశ్శబ్దంగా కరుగుతుంది, అక్కడ వెలిగించిన అగరబత్తులు వలె. అంతులేని అలజడి కలుగుతున్నా అలుపన్నది రాకుండా ఎదురు చూస్తున్నాను. ఎప్పుడు నిద్రలోకి జారుకున్నానో, ఎప్పుడు తెల్లారిందో తెలియలేదు. బయట హడావిడి గందరగోళంగా అనిపించడంతో తలుపు తీసి గది నుంచి బిడియపడుతూ బయటకొచ్చాను. చిరు గర్వంతో రావలసిన వరుడు గుమ్మం దగ్గరున్నాడు. అతని పక్కనే ఒక అమ్మాయి. ఆమె గర్భవతి. డోరు దగ్గర నిలబడ్డ ఇద్దరినీ చూస్తూ నాకేం చేయాలో అర్థం కాలేదు. అలా మౌనంగానే ఉండిపోయాను. రేయ్, ఎవర్రా అమ్మాయి? ఇక్కడికెందుకు తీసుకొచ్చావు? గంభీరంగా ప్రశ్నించారు మామగారు. తన పేరు చైత్ర. కొన్ని కారణాల వల్ల నేను తీసుకురావాల్సి వచ్చింది అన్నారాయన. చైత్ర అంటే నువ్వు ప్రేమించిన అమ్మాయి పేరు కదా మను, తనేనా ఆమె అని ప్రశ్నించారు అత్తయ్య గారు. అవును అంటూ నా వంక చూశారు. ఇద్దరి చూపులు ఒకసారి ముడిపడి మళ్ళీ విడిపోయాయి. గుమ్మం దగ్గర నీరసంగా జారిపడి ఉన్న చైత్రగారిని చూసి ఏమనుకున్నారో ఏమో, లోపలికి తీసుకెళ్ళండి అన్నారావిడ. ఇంత జరుగుతున్నా మౌనంగానే ఉన్నాను. చిన్నప్పటి నుంచి అంతే, మన వల్ల ఎవరూ ఇబ్బంది పడకూడదు, పెద్దలకు ఎదురు సమాధానం చెప్పకూడదు అంటూ పెంచారు. అన్ని విషయాల్లో సర్దుకుపోవడం తప్ప ప్రశ్నించడం చేతకాలేదు నాకు. ఈ విషయంలో కూడానా అంటూ నా మనసు నన్ను తిరిగి ప్రశ్నించడం మొదలుపెట్టింది. ఆలోచనలలో ఉన్న నా దగ్గరకు వచ్చారాయన.
చూడండి, మీరేం ఆలోచిస్తున్నారో నాకు తెలీదు, కానీ తన పేరు చైత్ర. మేమిద్దరం ప్రేమించుకున్నామన్నది వాస్తవమే. కానీ తనిప్పుడు వేరొకరి భార్య. పెళ్ళైన అమ్మాయిని ప్రేమించే అంత మూర్ఖుణ్ణి కాదు. అలాగే నేను పెళ్లి చేసుకున్న నా భార్యని వదులుకునే వ్యక్తిని కూడా కాదు. ఒక గంటలో మనం ఇక్కడి నుంచి బయలుదేరుతున్నాం. మీ ఇంట్లో వాళ్లతో కూడా చెప్పాను ప్రయాణం గురించి. ఇక మీ ఇష్టం అన్నారు. అవే తొలి పలుకులు మా ఇద్దరి మధ్య. చైత్రగారితో కలిసి మా ప్రయాణం మొదలైంది. మా ముగ్గురి మధ్య నిశ్శబ్దం కూడా మాతో పాటే ప్రయాణించింది. సిటీలోని ఒక అపార్ట్మెంట్ ముందాగింది కారు. జాగ్రత్తగా రా చైత్ర అంటూ ఆమెను తీసుకొని వెళ్లారు మను. అదొక డబుల్ బెడ్రూమ్ ఫ్లాటు. నీట్గా పొందిగ్గా ఎక్కడివక్కడ అమర్చబడి ఉన్నాయి. అప్పటికే ప్రయాణంతో కలిగిన అలసట, దానికి తోడు విపరీతమైన ఆలోచనలతో ఉన్న నా దగ్గరకొచ్చి, మీరు కూడా చైత్రతో పాటు ఉండండి, అంటే తనకి ఈ సమయంలో ఎప్పుడు ఏ ఇబ్బంది వస్తుందో చెప్పలేం కదా, అందుకే మీ బ్యాగ్ ఆ గదిలో పెట్టాను, మనకి ఫుడ్ ఆర్డర్ చేశాను, అదొచ్చేలోపు ఫ్రెష్ అప్ అయి రండి అన్నారు. మనుగారి బలవంతం మీద కొద్దిగా తిని గదిలోకి వెళ్ళిపోయారు చైత్రగారు. నాతో ఏమైనా చెప్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటే, బాగా అలసిపోయాను, ఏమైనా అవసరం వస్తే పిలు అంటూ వారు కూడా వెళ్ళిపోయారు. నేను గదిలోకి వెళ్ళేసరికి తన బేబీ బంప్ మీద చెయ్యి వేసుకొని పడుకున్నారు చైత్రగారు. పచ్చని పసిమి ఛాయ, అలసిపోయినట్టుగా ఉన్న ముఖం, ఎగురుతున్న ముంగురులు, ఇంకా ఏదో తెలియని బాధతో ఉన్న ఆవిడ్ని కొద్ది సమయం అలాగే చూసి నిద్రలోకి జారుకున్నాను. తెల్లవారింది. అటూ ఇటూ తిరిగే వాహనాలు, వాటి మధ్యలో నుంచి రోడ్డు దాటాలి అనుకునే మనుషులు, చిన్న చిన్న వ్యాపారులతో మహా సందడిగా ఉంది సిటీ వాతావరణం. బాల్కనీలో ఉన్న నా దగ్గరికి కాఫీ కలిపి తీసుకొచ్చారాయన. మొహమాటంగా తీసుకొని లోపలికొచ్చేసరికి అక్కడ పాల ప్యాకెట్లు, కాయగూరలు, ఇంకా వంటకు కావలసిన సామానుంది. నాకు అర్జెంటు వర్క్ ఉంది, ఆఫీస్కి వెళుతున్నాను అంటూ చెప్పి చైత్రగారితో మాట్లాడి వెళ్ళిపోయారు. తిరిగి రాత్రికొచ్చారు. అలాగే రెండు మూడు రోజులు గడిచిపోయాయి. చైత్రగారు ఎప్పుడు ఏదో ఆలోచనలలో ఉండి తమ లోకంలో తాను ఉండేవారు. ఏదైనా పెడితే తినడం, లేదా వద్దు అనేవారు. అలాగని నాకు మా ఆయనకి మధ్య కూడా పెద్ద మాటలు ఉండేవి కాదు. అలా సాగిపోయేది. ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి ఎలా ఉంది కొత్త కాపురం అని అడిగితే చిరునవ్వే నా సమాధానం అయ్యేది. ఇక్కడికి వచ్చి దాదాపు పది రోజులు గడిచిపోయింది. మనుషుల మధ్య బంధం బలపడ్డానికి మాటలే అవసరం ఉండదు. ఒక్కొక్కసారి మౌనమే దగ్గరతనాన్ని కలిగిస్తుంది.
మనుగారి గతం తాలూకు జ్ఞాపకాలు సజీవంగా వారి కళ్ళ ముందున్నా ఆయన మా బంధానికి ఇచ్చిన గౌరవం కారణంగా నేను కూడా మౌనంగానే ఉన్నాను. నేను అడగలేదు, వారు చెప్పలేదు. మౌనంగానే గడిచిపోయింది కాలం. అడిగే ధైర్యం లేక కాదు, తను చెప్తే వినాలని. ఎప్పుడూ ముభావంగా శూన్యంలోకి చూస్తూ ఉండే చైత్రగారిలో నెమ్మదిగా మార్పు వచ్చింది. అపార్ట్మెంట్ పార్కులో అక్కడ ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ ఉండేవారు. వాళ్ళ నవ్వుల్ని చూస్తే ఆవిడ ముఖంలో కూడా చిరునవ్వు వచ్చేది. ఒకరోజు రాత్రి చైత్రగారు, నన్ను క్షమించవా అంటూ నా చేతులు పట్టుకుని, పెళ్లి జరిగి కొత్త జీవితానికి నాంది పలుకుతూ సంతోషంగా ఉండాల్సిన మీరిద్దరూ నా కారణంగా విడివిడిగా ఉంటున్నారు అంటూ వాళ్ళిద్దరి ప్రేమ గురించి చెప్పసాగారు. చైత్ర చెబుతోంది, మను చాలా మంచి వ్యక్తి. నేను మను ఒకే క్లాసు. మా ఇద్దరి మధ్య ఏర్పడిన స్నేహం ఎప్పుడు ప్రేమగా మారిందో మాకే తెలీదు. ఇద్దరం ఒకరినొకరు ఇష్టపడ్డాం. ఇంట్లో వాళ్ళకి చెప్పి పెళ్లి చేసుకుందామని అనుకున్నాం. మను ఇంట్లో మా పెళ్లికి ఒప్పుకున్నారు. కానీ మా ఇంట్లో మాత్రం మా పెళ్లికి అంగీకరించలేదు. కారణం, పెద్దవాళ్ళు నాకప్పటికే పెళ్లి నిశ్చయించారు. మాటిచ్చాం, ఇది ఇంటి గౌరవానికి సంబంధించింది, మేము చూపించిన వ్యక్తినే నువ్వు పెళ్లి చేసుకోవాలి అన్నారు. ఇంట్లో వాళ్ళ మాటకు ఎదురు చెప్పలేకపోయాను. ఫలితం రఘుగారితో నా పెళ్ళి. రఘుగారు కూడా మంచి వ్యక్తి, కానీ అంటూ ఏదో చెప్పబోతూ ఆగిపోయి నా వంక చూసి, మను చాలా మంచి వ్యక్తి, అతన్ని వదులుకోకు, నేను త్వరలోనే ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అన్నారు చైత్రగారు. వదులుకునేదాన్నైతే వారితో ఇక్కడి వరకు వస్తానా అని మనసులో అనుకొని చైత్రగారి మాటలను మననం చేసుకుంటూ ఆవిడికి పరిస్థితుల వలన కలిగిన ఇబ్బందిని అర్థం చేసుకున్నాను. శ్రీవారి సహాయంతో ఎలాగైనా ఆవిడికి నచ్చజెప్పాలి. ఒక చల్లని సాయంత్రం బాల్కనీలో నుంచొని కరిగిపోయే నీలిమబ్బుల్ని చూస్తూ పిల్లగాలితో పరాచకలాడుతున్న నాకు ఒక్కసారిగా నా వెనకాల వెచ్చని శ్వాస తగిలేసరికి, అది ఎవరిదో అర్థమయ్యేసరికి ఉలిక్కిపాటుతో పాటు బిడియం కూడా తోడొచ్చింది. నును సిగ్గుతో కనబడుతున్న నన్ను చూసి, త్వరగా రెడీ అవ్వు, మనం బీచ్కి వెళదాం, చైత్రకు కూడా చెప్పు అన్నారు మనుగారు. వెళదామని చూస్తున్న నాకు దారికి అడ్డుగా ఉంటూ అటూ ఇటూ నడిపిస్తూ అల్లరి చేస్తున్నారాయన. శ్రీవారి అల్లరి మనసుకు నచ్చుతున్నా పైకి మాత్రం బెట్టు చూపిస్తున్నాను. నన్ను చూసి మరింత చిలిపితనాన్ని సంతరించుకుంటున్నాయి ఆయన చూపులు.
ఎన్నో విషయాలను తన గర్భంలో దాచుకుంది ఆ సాగరం. అలాగే ఆకాశాన్ని తాకేలా పడిపడి లేస్తున్నాయి దాని అలలు. చైత్రగారి మాటల్లో తెలిసింది ఆయనకి బీచ్ అంటే చాలా ఇష్టమని. ముగ్గురం బీచ్కొచ్చాము. మమ్మల్ని వదిలి ఒక దగ్గర కూర్చున్నారు చైత్రగారు. ఆ తీరం వెంబడి నెమ్మదిగా మా అడుగులు వేయడం మొదలుపెట్టాము. మేం ముగ్గురం తిరిగి ఇంటికి వచ్చేసరికి అక్కడ మా కోసం ఎదురు చూస్తున్నారు చైత్రగారి హస్బెండ్ రఘుగారు. నన్ను క్షమిస్తావా చైత్ర? నిన్ను అర్థం చేసుకోకుండా ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను అంటూ ఆవిడ ఎదుట నిలబడి చెప్పారు. మరిప్పుడెందుకు తిరిగొచ్చారు అని అతన్ని ప్రశ్నించారు మనుగారు. చైత్రగారు మాత్రం ఏడుస్తూ అతన్ని చూస్తూ ఉండిపోయారు. రఘుగారు ఒకసారి మా ఇద్దరి వైపు చూసి ఒక నిమిషం నిట్టూర్చి తప్పు చేశాను అంటూ, ఒకరోజు పని మీద బయటికి వెళ్ళిన నాకు మను చైత్ర చదువుకునే సమయంలోనే ప్రేమించుకున్నారని, పెళ్లి కూడా చేసుకోవాలి అనుకున్నారని తెలిసింది. పెద్దల బలవంతం మీద నన్ను పెళ్లి చేసుకున్న చైత్రకి నేనంటే ఇష్టం లేదేమో, తనింకా మనోహర్నే ప్రేమిస్తుందేమో అనుకుంటూ తనకి విడాకులు ఇవ్వాలని అనుకున్నాను. ఆ విషయమే చైత్రకి చెప్పి తనని ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాను అని చెప్పి ఒక నిమిషం మా అందరి వైపు చూసి చైత్ర దగ్గరికి వెళ్ళి ఆమె రెండు చేతులు పట్టుకుంటూ, నిన్ను వదిలేసి వచ్చినప్పటి నుంచి నాకు నువ్వే గుర్తుకొచ్చావు. మన పెళ్ళైన దగ్గర నుంచి నువ్వు నాపై చూపించిన ప్రేమ అబద్ధం కాదని, నువ్వు నన్ను మనస్ఫూర్తిగా ఇష్టపడుతున్నావని నేను తెలుసుకునేసరికి ఆలస్యమైంది అంటూ ఆమె బేబీ బంపు మీద చెయ్యి వేసి, నా పిచ్చి ఆలోచనల వలన మన ప్రేమకు సాక్ష్యమైన మన బిడ్డని కూడా వదులుకోవాలని చూసిన మూర్ఖుణ్ణి, నన్ను క్షమించు అంటూ కన్నీళ్లతో చైత్రగారిని అడిగారు రఘుగారు. ఆమె ఒక సెకను కూడా ఆలస్యం చేయకుండా అతన్ని హత్తుకుంటూ, ఇంకెప్పుడూ నన్ను ఒంటరిగా వదిలి వెళ్ళరు కదా, నాకెంత భయమేసిందో. ఆ రోజు సమయానికి మను రాకపోతే మన బిడ్డ మనకి దక్కేవాడు కాదు అంటూ ఆ సమయాన్ని గుర్తు చేసుకున్నారు. ఆ రోజు విపరీతమైన కడుపు నొప్పితో బాధపడుతున్న నాకు ఏం చేయాలో తెలియక మనుకి ఫోన్ చేశాను. ఎంతో సంతోషంగా జీవితాన్ని ప్రారంభించాల్సిన మను కేవలం నా కోసం అతని భార్యని గదిలో ఒంటరిగా వదిలొచ్చి హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ రాత్రంతా నాతో పాటే ఉండి తిరిగి నన్ను ఒంటరిగా అలా వదలలేక వాళ్ళింటికి తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి తీసుకొచ్చారు అని మా వారి గురించి అసలేం జరిగిందో మొత్తం చెప్పారు చైత్రగారు.
అన్ని సమస్యలు తీరిపోయాయి కదా, నేను చైత్ర బయలుదేరుతాం, ఇంక మీరు కొత్త లైఫ్ స్టార్ట్ చేయండి అంటూ నవ్వుతో చెప్పారు రఘుగారు. నేను అందరి వంక చూశాను. అందరి కళ్ళల్లో ఎంతో సంతోషం. మా వారి కళ్ళల్లో అయితే ఇంకా ఎక్కువ. ఎందుకో మరి, అబ్బో అనుకుంటూ, అలా ఎలా పంపించేస్తాను చైత్ర గారిని? ఆవిడ ఇన్ని రోజులు ఎంత బాధపడిందో నాకు తెలుసు. మా ముగ్గురి మధ్య ఎంతో మౌనం ఇప్పటి వరకు. అందుకు కారణం రఘుగారు. ఇప్పుడొచ్చి సారీ అంటే it's okay అనేస్తారా అనుకుంటూ, చైత్రగారు ఎక్కడికి రారు, ఇక్కడే మాతో పాటే ఉంటారు. ఆవిడ కావాలంటే మీరు కూడా ఇక్కడే ఉండి ఆమెను చూసుకోండి. మీరు బాగా చూసుకుంటే అప్పుడు ఆమెను పంపిస్తాను అని రఘుగారిని ఉద్దేశించి అన్నాను. అందరూ అవాక్కయి నా వైపు చూశారు. నేను మాత్రం తగ్గేదేలే. చైత్రగారు కూడా నాకే సపోర్ట్ ఇచ్చారు. ఆ రాత్రి రఘుగారిని బయటికి తోసేసి చైత్రగారి పక్కన నేను సెటిల్ అయ్యాను. అబ్బాయిలిద్దరూ ముఖం మాడ్చుకొని మా వైపు చూస్తున్నారు. మేం మాత్రం హాయిగా నిద్రపోయాము. ఇలాగే రెండు రోజులు కొనసాగింది. తర్వాత రోజు రాత్రి మాత్రం నేను చైత్రగారి దగ్గరికి వెళ్ళేసరికి రఘుగారు ఆమె ఒడిలో పడుకొని బేబీ బంపుని ముద్దాడుతూ కనిపించారు. దెబ్బకి నేను డోర్ క్లోజ్ చేసి బయటకు వచ్చేశాను. లోపల నుంచి నవ్వులు వినిపించాయి. నా కోసం మా వారు వెయిటింగ్ మా గదిలో. ఇది వీరిద్దరి ప్లాన్ అని అర్థమైంది. అక్కడ పతిదేవునికి అన్ని కబుర్లు వచ్చని, చమత్కారం కూడా తెలుసని తెలిసింది. మా మధ్య ఉన్న మౌనం నెమ్మదిగా మాటలతో దూరమైంది. వారి అల్లరి శృతిమించి ప్రణయపు గది తలుపులు తెరిచి కలిసిపోతున్న ఇరు శ్వాసలు ఒకరికొకరు సొంతమని తెలుపుతూ ఉంటే హాయిగా వారి గుండెపై సేద తీరాను. తర్వాత రోజు రఘుగారు చైత్రగారిని తీసుకొని వెళ్ళిపోతూ మాకు హనీమూన్ టికెట్స్ ఇచ్చారు. ప్రస్తుతం నేనింకా దాని గురించి ఆలోచిస్తూ ఉంటే నిశ్శబ్దంగా నన్ను మరింత అల్లుకుపోయారాయన. తన చిలిపి అల్లరి శృతిమించుతూ ఉంటే ఇరు తనువుల్లో రేగిన తపనల అల్లరికి ఇప్పటి వరకు ఉన్న సరిహద్దులు దాటుకుంటూ మా బంధాన్ని ముందుకు తీసుకువెళుతున్నాము ఈ మంచు కురిసే వేళలో. ఇదండి ఈరోజు కథ. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. ఇంత మంచి కథను మనకు అందించిన విజయ్ గారికి మనందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినడానికి కొత్త వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.